హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ చిలుక ప్రశాంత్. ఫ్రెండ్స్, మనకు 2024 DSC స్పోర్ట్స్ కోటా కింద కొంతమంది రిక్రూట్మెంట్ అయినారు. ఆ స్పోర్ట్స్ కోటా కింద రిక్రూట్మెంట్ అయిన వాళ్ళందరూ కూడా నకిలీ ఫేక్ సర్టిఫికెట్స్ని పెట్టి ఉద్యోగాలు పొందినారని చెప్పేసి ఉన్నత అధికారులకు చాలా ఫిర్యాదులు వచ్చిన కారణంగా పాఠశాల విద్యాశాఖ అధికారులైతే మరొక్క మారు 393 మంది అభ్యర్థులను మళ్ళీ రీ వెరిఫికేషన్ కింద మళ్ళీ వెరిఫికేషన్ చేయబోతున్నారు, సర్టిఫికేట్ వెరిఫికేషను. సో ఈ స్పోర్ట్స్ కోటా కింద ఎవరైతే అర్హులు కలిగి అర్హత కలిగి ఉన్నారో ఈ డిఎస్సిలో వాళ్ళకి మళ్ళొకసారి సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉండబోతుందండి. ఆ సర్టిఫికేట్ వెరిఫికేషన్ కూడా నవంబర్, ఈ నెలనే నవంబర్ 20, 21, 22 ఈ 3 రోజులలో మీరు మీ సంబంధిత స్పోర్ట్స్ సర్టిఫికెట్స్తోని, మీరు మీ స్టడీ సర్టిఫికెట్స్తోని మీరు ఖచ్చితంగా వెరిఫికేషన్కు వెళ్ళాలని చెప్పేసి పాఠశాల విద్యాశాఖ నుండి అయితే ఒక న్యూస్ అయితే వచ్చింది. మీకు ఎవరైతే ఖచ్చితంగా మెరిట్లో ఉన్నారో, స్పోర్ట్స్ కోటా కింద అర్హత కలిగి ఉన్నారో వాళ్ళకు మెసేజ్లు కూడా సమాచారం కూడా అందించినామని చెప్పేసి కూడా అంటున్నారు. చాలామంది మిత్రులకు ఈ విషయము తెలియదు కావచ్చు. మన వీడియో రూపకంగా నేనైతే చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. మళ్ళొకసారి చెప్తున్నాను, DSC 2024 ఈ యొక్క నోటిఫికేషన్లో స్పోర్ట్స్ కోటా కింద చాలామంది ఉద్యోగాలు పొందినారంట. దాంట్లో చాలామంది ఫేక్ సర్టిఫికెట్స్ పెట్టుకొని ఉద్యోగాలు పొందినారని చెప్పేసి ఉన్నత అధికారులకు ఫిర్యాదులు వచ్చిన కారణంగా ఉన్నత అధికారులు దాని మీద మరి నిజమా కాదా అనే విషయాన్ని దర్యాప్తు చేసి వాళ్లకు దృష్టిలో నిజమే అనిపించినది అంట. దీని కారణంగా మళ్ళీ అర్హత కలిగిన అభ్యర్థులందరికీ కూడా మరొక మారు సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేసి ఖచ్చితంగా అర్హులైన వారికే ఉద్యోగాలు ఇవ్వాలి స్పోర్ట్స్ కోట కింద డిఎస్సిలో అని ఒక నిర్ణయానికి వచ్చినారని ఒక ప్రకటన ద్వారా అయితే తెలియజేసినారు. మొత్తానికైతే ఈ యొక్క సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఈ నవంబర్ 20, 21, 22 తారీఖులో అందుబాటులో ఉండండి. ఈ నవంబర్ 20, 21, 22 తేదీలో సర్టిఫికేట్ వెరిఫికేషన్ జరగబోతుంది. మీరు ఎంత బిజీగా ఉన్నా ఈ సర్టిఫికేట్ వెరిఫికేషన్ వెళ్ళి మీ సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేయించుకోండి. ఎందుకంటే చాలామంది ఎదురు చూస్తున్నారు. ముఖ్యంగా నా ఛానల్ ఒక మేడం చూస్తుంది. ఆ మేడం పేరు నాగమణి అనుకుంటా. పాపం ఆ మేడం నేను ఏ వీడియో పోస్ట్ చేయనియండి, ఆ మేడం గారు అయితే సార్ మీరు ఈ స్పోర్ట్స్ కోటా కింద మాట్లాడండి సార్, స్పోర్ట్స్ కోటా కింద మాట్లాడండి సార్ అని ఆ స్పోర్ట్స్ కోటా కింద ఉన్న ఇన్ఫర్మేషన్ మొత్తం నాకు మెసేజ్ రూపకంగా రాసి పెడతా ఉంటారు. నేను ఎప్పటికీ చదువుతూనే ఉంటున్నా. అయితే నేను ఎందుకు వీడియో చేయలేదంటే, నేను ఈ ఇన్ఫర్మేషన్ గవర్నమెంట్కి వెళ్ళి అఫీషియల్గా వచ్చినప్పుడే చెప్పాలి. నేను అఫీషియల్గా రాంది నేను అనాలిసిస్ చేసి చెప్పడము, నేను బయట మాట్లాడిన విషయాలు తీసుకొచ్చి చెప్పడం కరెక్ట్ కాదు. ఈ గవర్నమెంట్ ఖచ్చితంగా దీని మీద స్పందిస్తుంది. ఎందుకంటే నాకు కూడా ఈ విషయం ఇంతకు ముందే తెలుసు. దీంట్లో స్పోర్ట్స్లో చాలా అవకతవకలు జరిగినాయి, చాలామంది ఫేక్ సర్టిఫికెట్స్ పెట్టుకొని ఉద్యోగాలు పొందినారు అని నా ఫ్రెండ్స్ సర్కిల్లో కూడా చాలామంది స్పోర్ట్స్ బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళు ఉన్నారు, వాళ్ళు కూడా నాకు చెప్పినారు. కానీ జెన్యున్గా గవర్నమెంట్ స్పందిస్తుంది అనే విషయం నాకు కూడా తెలుసు. అందుకారణంగా నేను వెయిట్ చేసినాను, గవర్నమెంట్ స్పందించింది. సో మిత్రులారా, నేనైతే మళ్ళీ చెప్తున్నాను, ఎవరైతే మేడం నాగమణి గారు ఉన్నారో, మేడం మీరు ఎంతగానో ఎదురు చూసినారు ఈ యొక్క ఇన్ఫర్మేషన్ కోసం. గవర్నమెంట్కి వెళ్ళి ఇలాంటి ఇన్ఫర్మేషన్ వస్తుందా రాదా అని మీరు ఎన్నో సార్లు నాకు మెసేజ్ పెట్టినారు. మేడం మీకు యూజ్ అవుతుంది కావచ్చు ఈ యొక్క మరి సర్టిఫికేట్ వెరిఫికేషన్. మీకు ఒకవేళ మెరిట్లో మీరు ఉండి ఉంటే మీరు త్వరగా వెళ్ళండి, మీరు ఇన్ఫర్మేషన్ తెలుసుకోండి. మీ ఏ జిల్లా వాసులో ఆ జిల్లా DEO గారి ఆఫీస్కి వెళ్ళి తెలుసుకోనండి. మీకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ మళ్ళీ మీరు వెళ్ళండి, మీకు ఉద్యోగం వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఎందుకంటే మీరు చాలా రోజుల నుండి ఇలానే వెయిట్ చేస్తున్నారు, మళ్ళీ సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉంటుందని మీకు తెలుసు ఇన్ఫర్మేషన్. సో అందుకని నాకు ఊకే మెసేజ్ పెడుతూ ఉన్నారు. మీరు ఒకటి మాధవి మేడం అనే వాళ్ళు ఇద్దరు మేడమ్స్. మరి ఇంకా అబ్బాయిలు ఎవరన్నా స్పోర్ట్స్ కోటా కింద మరి మీకు కూడా ఆశాభావం కలిగి మీకు కూడా ఉద్యోగం వస్తుంది అనుకున్న వారు, మీకు కూడా అర్హత ఉంటే మీకు కూడా మెసేజ్లో ఇన్ఫర్మేషన్ వస్తుంది కావచ్చు. వాళ్ళైతే దాంట్లో న్యూస్లో ఇచ్చినారు, వాళ్ళకు తెలియజేసిన అభ్యర్థులకు సమాచారం అని. సో మీరైతే వెళ్ళి మీరు వెరిఫికేషన్ చేయించుకోనండి. ఓకే మిత్రులారా, నేను మరొక మారు చెప్తూ ఉన్నాను, స్పోర్ట్స్ కోటా కింద సర్టిఫికేట్ వెరిఫికేషన్ వెళ్ళిన వాళ్ళందరూ కూడా ఫేక్ సర్టిఫికెట్స్ పెట్టి ఉద్యోగాలు పొందినారని చెప్పేసి మనకు ఉన్నత విద్యాశాఖ అధికారులు అయితే తెలియజేసినారు, పాఠశాల ఉన్నత అధికారులు. సో మరి వాళ్ళు వెరిఫికేషన్లో మరి ఏం చేసినారు? ఇలాగ మాట్లాడితే చాలామంది ఫీల్ అవుతున్నారు, నువ్వు ఎందుకు ఇంత హ్యాంగ్రీగా మాట్లాడుతున్నావు, చెప్పే విషయాన్ని కరెక్ట్ చెప్పొచ్చు కదా అని కొంతమంది వచ్చి వాగుడులు కొన్ని వాగుతున్నాయి మన కామెంట్ బాక్స్లలో. అయితే వీళ్ళకి ఎందు నేను ఏమంటున్నానంటే, ఇదంతా ఎవరి తప్పు? ఇంత దూరంగా అభ్యర్థులను ఇంత దూరంగా తీసుకొచ్చి వాళ్ళను ఈ యొక్క స్పోర్ట్స్ కోటా కింద టీచర్గా వాళ్ళకు ఉద్యోగాలు ఇచ్చి మళ్ళీ కొన్ని రోజులకు మీకు సర్టిఫికెట్స్ కరెక్ట్ లేవు, మీరు ఉద్యోగాలకు వెళ్ళి బయటికి వెళ్ళిపోండి, మళ్ళీ మేము రీ సర్టిఫికెట్స్ వెరిఫికేషన్ చేస్తున్నాము, సర్టిఫికెట్ రీవెరిఫికేషన్ చేస్తున్నామని ఇలాగ మాట్లాడుతా ఇలాంటి డబుల్ డబుల్గా వర్క్ చేసుకుంటూ తొందరపాటు వలన ఇలాగా కరెక్ట్ అభ్యర్థులను సెలెక్ట్ చేయకుండా ఫేక్ సర్టిఫికెట్లతో వచ్చిన వాళ్ళకి ఉద్యోగాలు ఇచ్చి మళ్ళీ కొన్ని రోజులకి అయ్యో తప్పు జరిగిపోయిందే, మిస్టేక్ జరిగిపోయిందని గవర్నమెంట్ వాళ్ళలో ఉన్న ఉన్నత అధికారులు మళ్ళొకసారి తెలుసుకొని దిద్దుబాటు చర్య చేపడతాయి. ఇది ఎంతవరకు సబబు అంటున్నా నేను. అంటే ఇలా చేయకుండా ముందుగానే మీరు సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేసినప్పుడు ఒకటికి 10 సార్లుగా ఒక క్యాండిడేట్ యొక్క సర్టిఫికెట్స్ని మీరు చూస్తే ఏమవుతుంది వెరిఫికేషన్లా, ఇవి ఫేకా నిజమా కాదా అని. ఎందుకు ఇంత తొందరపాటు చర్యలు? ఈ తొందరపాటు చర్య వల్ల ఇటు నిజమైన అభ్యర్థులు ఎంత సఫర్ అయిపోతున్నారు, కరెక్ట్ సర్టిఫికెట్స్ ఉండి వాళ్ళు ఉద్యోగం పొందలేని వారు వాళ్ళు ఎంత బాధపడుతున్నారు, వాళ్ళ బాధ ఎంత దారుణంగా ఉంటుంది. అయ్యో మాకు అన్ని అవకాశాలు ఉన్నాయి, మాకు అంత క్వాలిఫికేషన్ ఉంది, అంతా ఓకే ఉంది, మాకు ఎందుకు ఉద్యోగం రాలేదు అన్నది చాలామంది మానసిక సంఘర్షణకు, మానసిక కుంగుబాటు గురవుతున్నారు. ఇక కొంతమందికి ఏమో ఫేక్ సర్టిఫికేట్ సృష్టించుకుని వాళ్ళు ఉద్యోగాలు పొందిన వాళ్ళేమో హ్యాపీగా ఉద్యోగాలు పొంది ఉద్యోగాలు చేసుకుంటూ హ్యాపీగా మంచి మంచిగా ఎక్కువ ఎక్కువ శాలరీస్ తీసుకొని లగ్జరీ లైఫ్ ఎంజాయ్ చేస్తున్నారు. ఇంకా కష్టపడి చదివి పాపం వాళ్ళు స్పోర్ట్స్ కోట అంటే మామూలు అండి, వాళ్ళు ఎంత కష్టపడాలి స్పోర్ట్స్లో, శారీరకంగా చాలా పాపం వాళ్ళకు అది ఉంటుంది శ్రమ. స్పోర్ట్స్ వాళ్ళకి వాళ్ళదంతా ఫిజికల్గానే ఉంటుంది ఆటలు అన్నీ కూడా. ఇప్పుడు మనం చదివే వాళ్ళం మానసికంగా మెంటాలిటీగా ఉంటాం కావచ్చు, కానీ వాళ్ళు రెండు కష్టపడాలి. ఇటు స్పోర్ట్స్ కోటాలో వాళ్ళు ఫిజికల్గా కష్టపడాలి, మళ్ళీ స్టడీకి వచ్చేసరికి మళ్ళీ మానసికంగా కష్టపడి కూడా చదవాలి. ఇంత సంఘర్షణ గురవుతున్నారు. వాళ్ళ గురించి ఆలోచించండి ఉన్నతాధికారులు అందరూ కూడా, గవర్నమెంట్ కూడా, రేవంత్ రెడ్డి అన్న మీరు కూడా ఆలోచించండి అన్న. ఎందుకంటే తొందర స్పోర్ట్స్ కోటా కింద ఉన్న ఈ యొక్క పోస్టులు ఎన్నైతే ఖాళీగా ఉన్నాయో అన్నీ కూడా భర్తీ చేయండి. చాలామంది అభ్యర్థులు ఆశాభావంతో ఎదురు చూస్తున్నారు ఉద్యోగాల కోసం. వాళ్ళందరికీ తగు న్యాయం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మన ఛానల్ చూసిన వారు ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. స్పోర్ట్స్ కోటా కింద, DSC స్పోర్ట్స్ కోటా కింద సర్టిఫికెట్ రీవెరిఫికేషన్ అనేసి సర్టిఫికెట్స్ యొక్క రీవెరిఫికేషన్ వచ్చేసి నవంబర్ 20, 21, 22 తారీఖుల జరుగుతుంది. ఎవరైతే మరి క్వాలిఫై అయిన అభ్యర్థులు ఎవరైతే ఉంటారో వారందరూ కూడా మళ్ళీ వెళ్ళి మీ సర్టిఫికేట్ వెరిఫికేషన్లో పాల్గొనండి. మీరు మెరిట్లో ఉన్నట్టయితే మీకు ఖచ్చితంగా ఉద్యోగం వస్తుంది. ఇది కేవలం డిఎస్సిలోని స్పోర్ట్స్ కోటా కింద ఉన్న అభ్యర్థులకు సంబంధించిన విషయము. Thank you, thank you so much. Video చూసిన వారు లైక్ చేయండి. Thank.